Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశం ఏంటి అంటే, ప్రార్థిస్తే ఫలితము ఉన్నదా అనే దాని గురించి మాట్లాడదామా. మనము ప్రార్థిస్తే ఫలితము ఉన్నదా అనే అంశం గురించి మనము ఈరోజు ధ్యానిద్దాము. కీర్తనలో ఐదవ అధ్యాయము రెండవ వచనము ఈ విధంగా చెప్తుంది: నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ దావీదు మహారాజు దేవునికి ప్రార్థిస్తూ నా నా ప్రా నా ఆర్తధ్వని ఆలకించుము, నా నిన్నే నేను ప్రార్థిస్తున్నాను అని చెప్తున్నాడు. దేవునికి ఇక్కడ ప్రార్థించుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనము కీర్తనలు యాభై ఐదవ అధ్యాయం ఒకటో వచనము మనము చూసినట్లయితే, దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు విముఖుడవై ఉండకుము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవా నా ప్రార్థన నీ చెవిన పెట్టుకొనుము అని ఇక్కడ ప్రార్థిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకించుము, నా విన్నపములకు విముఖుడవై ఉండకుము అని దేవుణ్ణి ప్రార్థిస్తూ, ప్రభువా మరి నా ప్రార్థనను చెవిన పెట్టుకొనుము అని ఇక్కడ ప్రార్థిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా కీర్తనలు ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం కూడా చూసినట్లయితే, యెహోవా నా విన్నపములు ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మన యొక్క ప్రార్థనను అంగీకరించువాడై ఉంటున్నాడు. దేవుడు మన యొక్క ప్రార్థనను అంగీకరించు వారై ఉంటున్నారు. యెహోవా నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించి ఉన్నాడు. దేవుడు మన ప్రార్థనను అంగీకరించే దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా కీర్తనలో నూట రెండవ అధ్యాయము పదిహేడవ వచనము చూసినట్లయితే, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు అని వాక్యము సెలవిస్తుంది. ప్రార్థనల వైపు దేవుడు తిరిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రార్థనల వైపు దేవుడు తిరిగి ఉన్నాడు. దిక్కులేని దరిద్రుల యొక్క ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనలను వారి వారి యొక్క ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మన ప్రార్థన వైపు తిరిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా కీర్తనలో నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం కూడా మనము చూసినట్లయితే, అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగ ఆజ్ఞాపించును, రాత్రి వేళ ఆయన గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును అని వాక్యము సెలవిస్తుంది. ప్రార్థన మనకి తోడుగా ఉంటుంది. ప్రార్థన మనకి తోడుగా ఉంటుంది. దేవుడు మన ప్రార్థనను ఆలకించేటువంటి దేవుడై ఉంటున్నాడు. మన ప్రార్థనకు తన చెవిని యొగ్గేటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా దేవుడు మన ప్రార్థన వైపు తిరిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మన ప్రార్థనలకు దేవుడు తోడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ప్రార్థించుట వలన కలిగేటువంటి ఫలితం ఏంటి అనేది మనము చూద్దాము. ప్రార్థించుట వలన కలిగేటువంటి ఫలితము ఏంటి అనేది కీర్తనలు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనము చూసినట్లయితే, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గంను నాకు స్పష్టంగా కనపరచుమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ దేవుని కొరకు, యెహోవా కొరకు పొం యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారంగా నన్ను నడిపించుము, నా మార్గంలో నీకు స్పష్టం నీ యొక్క మార్గములను నాకు స్పష్టంగా కనపరచుమని వాక్యము సెలవిస్తుంది. దేవుడు మన మనము ఏ మార్గంలో అయితే నడవాలో ఆ అది మనకి బోధించే దేవుడై ఉంటున్నాడు. మనము ప్రార్థించుట వలన మనము ఏ మార్గంలో మనము నడవాలో దేవుడు మనకు బోధించే దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు గల వారి వారు గల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము ఏ మార్గంలో నడవాలో మనకు దేవుడు బోధిస్తాడు. మనము దేవుని సన్నిధానంలో ప్రార్థించుట వలన మనము ప్రార్థించుట వలన మనము నడవలసినటువంటి మార్గములను దేవుడు మనకి బోధిస్తాడు. అదేవిధంగా కీర్తనలు ఆరవ అధ్యాయము పదో వచనం కూడా మనము చూసినట్లయితే, నా యొక్క శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు అని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ శత్రువులు సిగ్గుపడినట్లుగా శత్రువులు సిగ్గుపడినట్లుగా దేవుడు చేస్తాడు. మనము ప్రార్థించడము వలన మనము ప్రార్థించడము వలన దేవుడు శత్రువులు సిగ్గుపడినట్లుగా చేస్తాడు. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు, వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు అని వాక్యము సెలవిస్తుంది. ప్రార్థించడము ద్వారా ప్రార్థించడం ద్వారా శత్రువులు సిగ్గుపడినట్లుగా దేవుడు చేసేటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యంలో పదహారవ అధ్యాయం ఇరవై ఆరో వచనం కూడా మనము చూసినట్లయితే, అప్పుడు ఆకస్మికముగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి అందరి బంధకములు ఊడెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రార్థించడము ద్వారా ప్రార్థించటము వలన బంధకములు తెగిపోతాయి. ప్రార్థించడము వలన బంధకములు తెగిపోయేట్టుగా ఉంటున్నాయి. అపోస్తులలో అక్కడ మేడగదిలో ప్రార్థించిన అక్కడ పేతురు ఎప్పుడైతే చెరసాలలో ఉన్నాడో అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగి చెరసాల యొక్క పునాదులు అదిరినప్పుడు వెంటనే తలుపులు తెరుచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రార్థన అనేది బంధకములను తెగిపోజేసేటువంటిదై ఉంటుంది. ప్రార్థించడము ద్వారా బంధకములు తెగిపోతాయి. అదేవిధంగా మనము యోనా రెండవ అధ్యాయము రెండవ ఒకటి రెండు వచనంలో కూడా మనము చూసినట్లయితే, ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఇలాగు ప్రార్థించెను, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను.
పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. మన ప్రార్థనలు వినేటువంటి దేవుడై ఉంటున్నాడు. మత్స్యము కడుపులో ఉండి యోనా ప్రార్థించినప్పుడు, పాతాళ గర్భంలో ఉండి యోనా ప్రార్థించినప్పుడు దేవుడు యోనా యొక్క ప్రార్థన విన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు మన ప్రతి ప్రార్థనకు కూడా ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా యిర్మీయా ముప్పై మూడు మూడులో చూసినట్లయితే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేసేదనని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క చిత్తము మనకి కనపరిచేటువంటి దేవుడై ఉంటున్నాడు. మనము ప్రార్థించడము వలన దేవుని యొక్క చిత్తము మనకు కనపరచబడుతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము ప్రార్థిస్తే మనము ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనల వైపు తన చెవులు ఒగ్గి ఉంటాడు. అదేవిధంగా మనము ప్రార్థిస్తే మన ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. మనము ప్రార్థిస్తే మన వైపు దేవుడు తిరిగి ఉంటాడు. అదేవిధంగా మనము ప్రార్థిస్తే మనకు దేవుడు తోడై ఉంటాడు. అయితే ప్రార్థించడం ద్వారా ప్రార్థించడం ద్వారా మనము ఏ మార్గంలో నడవాలో మనకి బోధిస్తాడు. అదేవిధంగా శత్రువులు సిగ్గుపడినట్లు దేవుడు మనకి సహాయము చేస్తాడు. బంధకములు ప్రార్థించడం వలన బంధకములు అనేటివి తెగిపోతాయి. దేవుడు ప్రార్థించడం ద్వారా మనకి ప్రత్యుత్తరము ఇచ్చే దేవుడుగా ఉంటాడు. అదేవిధంగా దేవుని యొక్క చిత్తాన్ని కనపరిచేటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రార్థించడము ద్వారా మనకి కలిగేటువంటి ఫలితంలో అదేవిధంగా ప్రార్థించి ఫలితము పొందుకున్నటువంటి వారిని మనము బైబిల్లో చూద్దాము. ప్రార్థించి ఫలితంను పొందుకున్నటువంటి వారిని మనము బైబిల్లో చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము మనము పదకొండవ వచనము చూసినట్లయితే, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరవక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నిటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగించునని మొక్కుబడి చేసుకొనెను. ఇక్కడ హన్నా దేవుడి సన్నిధానంలో ప్రార్థించి మొక్కుబడి చేసుకుంది. అదేవిధంగా హన్నా ప్రార్థన దేవుడు విన్నట్టుగా మనము చూస్తున్నాము. హన్నా గర్భాన్ని తెరిచాడు దేవుడు, సమూయేలును దేవుడు ఆమెకి అనుగ్రహించాడు. ఆమె ఏదైతే ఒప్పందం చేసుకుందో ఒప్పందము ప్రకారము సమూయేలును ప్రభు సన్నిధికి ఆమె అప్పగించినట్లుగా మనము చూస్తున్నాము. హన్నా ప్రార్థించి ఫలము పొందుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా రెండవ దిన వృత్తాంతంలో నాలుగవ అధ్యాయము పదవ వచనం కూడా మనము చూసినట్లయితే, యబ్బేజు ఇజ్రాయేల్ దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు చేసిన మనవి అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను అని వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యబ్బేజు ప్రార్థన విని దేవుడు తన ప్రార్థనకు ప్రతిఫలము ఇచ్చి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. హన్నా ప్రార్థించి ఫలము పొందుకున్నది. అదేవిధంగా యబ్బేజు కూడా ప్రార్థించి ఫలము పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా యెషయా ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము మనము చూసినట్లయితే, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానంటున్నాడు దేవుడు. ఇక్కడ హిజ్కియా మరణకరమైన రోగం వచ్చినప్పుడు తాను ప్రభు తట్టు తిరిగి ప్రార్థించినప్పుడు దేవుడు హిజ్కియా యొక్క ప్రార్థన విని, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని కనుక నీ మనవిని నేను ఆలకించి ఉన్నానని తనకు తిరిగి పదిహేను సంవత్సరముల ఆయుష్ను ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు ప్రార్థనను విని ఆలకించి ప్రతిఫలము పొందుకున్నటువంటి వారి గురించి మనము మాట్లాడుతున్నాము. ప్రార్థన చేయగా దేవుడు ఆలకించి ప్రతిఫలము ఇచ్చాడు హిజ్కియాకు. అదేవిధంగా అపోస్తుల కార్యంలో పన్నెండవ అధ్యాయము మనం ఐదవ వచనం కూడా చూసినట్లయితే, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఆది సంఘము ఆది సంఘము పేతురు చెరసాలలో వేయబడినప్పుడు, పేతురు కొరకు ప్రార్థించినప్పుడు పేతురును దేవుడు ఆ సంకెళ్ల నుండి, ఆ చెరసాల నుండి విడిపించబడినట్టుగా మనము చూస్తున్నాము. ప్రార్థన చేసి ఫలము పొందుకున్నటువంటి వారు హన్నా, అదేవిధంగా యబ్బేజు, అదేవిధంగా హిజ్కియా, అదేవిధంగా ఆది సంఘము ప్రార్థించి ఫలము పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ప్రార్థించడము ద్వారా మనము నడవలసినటువంటి మార్గములను దేవుడు మనకి బోధిస్తాడు. మన శత్రువులను సిగ్గుపడునట్లుగా చేస్తాడు. మన బంధకములను తెగ తీసివేయబడేటువంటి వారు తెగిపోవునట్లుగా చేసేటువంటి దేవుడై ఉంటున్నాడు. మన ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చేటువంటి, ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. దేవుని యొక్క చిత్తమును మనకి కనపరిచేటువంటి దేవుడై ఉంటున్నాడు. మన ప్రార్థనకు దేవుడు చెవియొగ్గి ఉన్నాడు, ఆలకించుచూ ఉన్నాడు, మన వైపుకు తిరిగి ఉన్నాడు దేవుడు. అదేవిధంగా దేవుడు మన ప్రతి ప్రార్థన కూడా ఆలకించి అంగీకరించి మనకు తోడుగా ఉండే దేవుడై ఉంటున్నాడు. కనుక మనము ప్రార్థించి ఫలము పొందుకునేటువంటి వారుగా హన్నా వలె, యబ్బేజు వలె, హిజ్కియా వలె, అదేవిధంగా ఆది సంఘము వలె ఉండవలసిన వారమై ఉంటున్నాము. ఆ విధంగా మనం ఉండడానికి ప్రతిదినము ప్రభు సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉందాము. దేవుడు మన ప్రార్థనను ఆలకించి అంగీకరించి మన ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము గాక. ఆమేన్.